హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sangeetha vlogs. ఏంటి గులాబ్ జామ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఊరు బయలుదేరిపోతున్నానని అమ్మ నా కోసం చూడండి ఎన్ని వెరైటీస్ చేశారో చూస్తున్నారు కదా. ఆ గులాబ్ జాము ఇరిగిపోయి ఉంది, అది మాత్రం మా నవ్యం చేసిన పనే. కలిపేసిందండి, తిప్పేసి తిప్పేసింది ఆపకుండా. ఆ గులాబ్ జామ్ ఏమొచ్చి విరిగిపోయింది మొత్తము. చూస్తున్నారు కదా, జంతికలేమో రెండు మోడల్లో వేసింది, అవొక టైపు ఇదొక టైపు, రెండు రకాల కింద చేసింది. అస్సలు అమ్మకు బాగాలేదండి, వద్దని చెప్పినా సరే వినలేదు. అమ్మ మళ్ళీ ఎప్పటికో వస్తావు కదా, కొన్ని రోజులు తింటావు కదా ఉంటే అనేసి. అంటే అమ్మ మనకి భూమి మీదకి రాలేక, మనల్ని చూసుకోలేక, ప్రతి ఒక్క ఇంట్లోన ఆ పరమేశ్వరి కిందకి రాలేక ప్రతి ఒక్క ఇంట్లోన కూడా అమ్మని సృష్టించిందండి. ఇది మాత్రం కంపల్సరీ. అమ్మ అనేది లేకపోతే ఏ ఆడపిల్లకనే కాదు మగపిల్లడికైనా అమ్మతోనే ఎక్కువ బాండింగ్ ఉంటుంది పిల్లలకి ఎప్పుడూ కూడా. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను, అందరూ నమ్మాలండి. చూస్తున్నారు కదా, ఈ బిస్కెట్స్ అయితే మా నవ్యం చేసింది, చాలా బాగా వచ్చాయండి. అయితే మీరందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ వీడియోస్ కూడా పెట్టియాలా అని అనుకుంటారు కొందరు. అయితే నా హ్యాపీనెస్ని మీ అందరితోని షేర్ చేసుకోవాలన్నదే నా ఒపీనియన్ అండి. అందుకే ఏ చిన్న విషయం అయినా కూడా నేను ప్రతి ఒక్కటి షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇందులో నా హ్యాపీనెస్ని అంతా నింపుకోవాలి నా ఛానల్లో, అదే నా కోరిక. ఉంటాను.